Hello guys, welcome back another day in my life. అందరికీ ముందుగా హ్యాపీ సండే. సండే అంటే మనకి లేట్గా లెగడము, లేట్గా అన్ని పనులు చేసుకోవడము, లేట్గా తినడం అనేది ప్రతిదీ అందరికీ కామనే. బట్ ఈరోజు నాకు హ్యాపీ సండే కాదు, Sunday is a end day అనమాట. నాకు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇవాళ ఇన్ని స్ట్రగుల్స్ ఫీల్ అవుతాను అని చెప్పి. ఇన్ని రోజులు చేసింది ఒక ఎత్తు అయితే ఈరోజు చేసింది ఒక ఎత్తు అనమాట నాకు సండే. ఏంటి అసలు ఏమైంది అనేది ఈ వీడియోలో అయితే మీరు స్కిప్ చేయకుండా ఉంటే తెలుస్తుంది. ఫస్ట్ అయితే మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చి veg biryani and chicken curry అనమాట. అసలు అయితే చికెన్ కర్రీతోనే సరిపెట్టుకుందాము, ఫుల్ బాడీ పెయిన్స్ ఉన్నాయి అనుకున్నా. బట్ మా హస్బెండ్ వెజ్ బిర్యానీ కూడా కావాలి అని చెప్పి లేచిన తర్వాత చెప్పారనమాట. ముందు రోజు చెప్పుంటే నేను త్వరగా లేచేదాన్ని, అంటే అవన్నీ కట్ చేసి పిల్లోడితో చూసుకోవాలంటే చాలా ఇబ్బంది కదా. ఇక ముందు చెప్పుంటే నేను త్వరగా లేచి ముందు అన్నీ కంప్లీట్ చేసుకునేదాన్ని. ఫుల్ బాడీ పెయిన్స్ వల్ల లేకలేకపోయాను అనమాట గోవా నుంచి వచ్చాక. అది కాక గోవాలో ఫుల్ చచ్చిపోయింది ఫుడ్ మీద, ఎందుకంటే వాళ్ళు పెట్టింది తినలేక, అలా అని చెప్పి పొట్ట కాల్చుకోలేక, అలాగే తిని నచ్చక ఇంకా చిరాకు వచ్చేసింది అనమాట. అందుకని ఇంక ఈరోజు నాన్ వెజ్ నా చేతిలో నేను వండుకుని తినాలి అనిపించింది అనమాట. ఇంకా ఫుల్ బాడీ పెయిన్స్ అయినా సరే చెయ్యాలి కాబట్టి ఇంకా మనం ఫుల్ ప్రశాంతంగా ఫుడ్ తినాలి కదా మనస్ఫూర్తిగా పొట్ట నిండా. ఇంకా అలాగే లేచాను అనమాట. సండే అయితే మేము ఎప్పుడు ఇంత టైం లెగము, లెవెన్కి అయితే లేచాము. ఇక లెవెన్కి సర్లే మన ఇంట్లో ఎవరు ఉంటారు, మనమే కదా, ఎలాగో గోవా నుంచి వచ్చాం కదా, ఫుల్ బాడీ పెయిన్స్ ఉన్నాయని చెప్పి మా హస్బెండ్ నేను లేట్గా లేచామన్నమాట. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా మా మావయ్య మా మరిది వచ్చారు. ఇంకా నాకు ఫుల్ టెన్షన్ అనమాట. పిల్లోడితో కుకింగ్ ఏమో ట్వెల్వ్ థర్టీ కల్లా పెట్టేస్తారు మా వాడికి. నేనేమనుకున్నా అంటే చికెన్ కర్రీ కదా ఈజీగా అయిపోయిద్దిలే, ఊరికే కట్ చేసేసి ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసి చేసేవచ్చు అనుకున్నా. వెజ్ బిర్యానీ కూడా అడిగారు కదా, మళ్ళీ బాగోదు ఎలాగో నాకు తెలిసింది కదా గోవాలో ఫుడ్ బాగోదని చెప్పి ఫుల్ చచ్చిపోయింది నోరని చెప్పి ఇంకా మా హస్బెండ్ అడిగారని చెప్పి నేను చేసా. ఇక చేద్దాం సర్లే మనమే కదా నిదానంగా చేసుకుందాం అనుకున్నా. ఇంకా చుట్టూ మా మావయ్య మా మరిది వచ్చేసరికి నాకు ఇంకా టెన్షన్ వచ్చేసింది అనమాట. ఎలా చెయ్యాలి, వాళ్ళతో మాట్లాడాలి అలా అని చెప్పి ఇక్కడ కుకింగ్ కూడా అయిపోవాలి, మర్యాదలు చేయాలి కదా. నాకు అసలు ఏం అర్థం కాలేదు. ఒక పక్కన మా బుడ్డోడు, ఇదే టైంకి మా హస్బెండ్ కూడా లేరనమాట, బయటికి వెళ్ళారు ఏదో చిన్న పని ఉందని చెప్పి. నేనేమో ఇంట్లో ఉంటారులే అని ఎక్స్పెక్ట్ చేసా సండే కదా అని చెప్పి. ఇంకా గోవా నుంచి వచ్చాక ఇంకా తిరుగుడే తిరుగుడు కదా, ఎక్కువ తిరగర్లే కానీ ఏదో పని ఉందని చెప్పి వెళ్ళారు. సర్లే ఇంకా అని చెప్పి <laughs> మేనేజ్ చేద్దాం అనుకున్నా. సడన్గా ఇంకా మా మావయ్య వాళ్ళు వచ్చారు. మా మావయ్య వాళ్ళు వస్తే కనీసం బుడ్డోడు ఎత్తుకుంటా అన్నా సరే వెళ్ళడనమాట. ఇంకా నా సంకలోనే ఉంటాడు. ఇంకా మా తాతయ్య సారీ వాళ్ళ తాతయ్యను మరిది వచ్చారు కదా, ఇంకా నా సంక ఎక్కేసాడు. ఏడుస్తారు ఎవరు వచ్చినా సరే మా ఇంట్లో ఏడుస్తాడు అనమాట. ఎందుకంటే మేము ఇంట్లో నేను మా హస్బెండ్ మా బుడ్డోడే కదా, మా హస్బెండ్ లేకపోతే నేను మా బుడ్డోడే కాబట్టి ఎక్కువ కొత్తలతో అంత త్వరగా కలవడు అనమాట మా వాడు. ఇక సర్లే అని చెప్పి ఇంకా అలా చేసి నాకు అటు మాట్లాడాలి ఇటు చేయాలంటే నాకు అవ్వదన్నమాట. కుకింగ్ సరిగ్గా రాదేమో అని అదొక భయము. ఒకవేళ మాట్లాడినప్పుడు మనం మాట్లాడకపోతే ఏమైనా అనుకుంటారేమో అని అదొక భయము. ఫుల్ చిరాకు వచ్చేసింది అనమాట. ఇంకేం చేస్తాం ఇంకా అట్లాగే పాపం మా మావయ్య అర్థం చేసుకుంటారులేండి, బాగా పని ఉంది కదా అని చెప్పి ఇంకా ఎక్కువ అంటే అది చేయాలి ఇది చేయాలని అయితే ఏం అనరు. ఇంకా టీ ఒకటే పెట్టించాను. ఇంకా మా మావయ్యకి సడన్గా వచ్చారనమాట. ఎప్పుడు ఫోన్ చేసి వస్తారు, సడన్గా వచ్చేసరికి నేను కూడా ఇంకా షాక్లో ఉండిపోయాను. అంటే ఏమి పనేం అవ్వలేదు, ఇప్పుడే లేచాం కదా అని చెప్పి. ఇంకా ఫస్ట్ చికెన్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. అండ్ వెజ్ బిర్యానీకి కూడా కట్ చేసి చూపించాను కదా. ఇంకా వెజ్ బిర్యానీకి కావాల్సింది ఒక క్యారెట్, టొమాటో ఒకటి, బంగాళదుంప ఒకటి, ఆనియన్ ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు పెరుగు, ఒక ఇంకా తెలిసిందే కదా అని చెప్పి నేను అంత ఎక్కువ అయితే చూపించలేదు. వెజ్ బిర్యానీ అందరికీ ఐడియా ఉంటుంది కదా అని చెప్పి పచ్చి బఠానీ ఒక హాఫ్ కప్ అనమాట. ఇంకా అవన్నీ కలిపి చేస్తున్నాను. నాకేమో ఫుల్ టెన్షన్, అంటే సడన్గా చాలా వన్ వీక్ గ్యాప్ వచ్చేసింది కదా, పిల్లోని చూసుకోవడం కూడా వన్ వీక్ గ్యాప్ వచ్చింది కదా, కొంచెం హడావిడి అట్లా ఎవరు లేకపోయినా ఇంట్లో ప్రశాంతంగా చేసుకోగలను. అది ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు కొంచెం భయం ఉంటుంది కదా ఎవరికైనా సరే. ఇక అట్లాగే చేస్తూ అలా మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా పక్కన మాకు చికెన్ అయితే పెట్టేశాను, ఆనియన్స్ కట్ చేశాను. ఆనియన్స్ కట్ చేసేసి దాన్ని ఫ్రై పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేసే టైం లేదు నాకు. ఇంక ఇప్పటికే ట్వెల్వ్ అయిపోయింది అనమాట. ఇంకా నాకు లో బీపీ వచ్చేసింది, ఇక బాగా నీరసం అయిపోయాను. ఇంకా అసలుకే నీరసంగా ఉంది, గోవా నుంచి వచ్చాక నిద్ర ఒకటి లేదు కదా, అసలు ఫుడ్ సరిగ్గా లేదు, అసలే నీరసంగా ఉంది. ఇందులో ఇది ఒక పని ఎక్కువైపోయింది. ఇంకా టిఫిన్ చేయలేదు, ఇంకా ఫుల్ లో బీపీ వచ్చేసి అలా కూర్చుని పోయాను. ఇంకా టిఫిన్ చేస్తూ అలా తిన్నాను అనమాట. ఇంకా బుడ్డోడిని నన్ను టిఫిన్ చేయనివ్వట్లా, పని చేసుకున్నట్లు. ఇంకా అప్పటికి మా హస్బెండ్ వచ్చారు, ఇంకా రోడ్డు మీద తీసుకెళ్లారనమాట. నువ్వు రారా బాబు కాసేపు అని చెప్పి ఇంకా రోడ్డు మీద తీసుకెళ్లారు. అలా టిఫిన్ చేస్తూ మళ్ళీ నేను కూర్చుంటే మాడిపోయిద్దని చెప్పి ఆ వెజిటేబుల్స్ అవన్నీ వేసాను కదా మాడిపోయిద్దని, ఇంకా అలా ఇక్కడే తింటూ అలా కలుపుతున్నాను అనమాట. ఎప్పుడు కూడా ఇంత స్ట్రగుల్ ఇంత ఫేస్ చేయలేదు. కుకింగ్ అంటే ఇష్టం, పిల్లల్ని చూసుకోవడం ఇష్టమే, బట్ ఇలా ఒకేసారి ఇన్ని వచ్చి పడిపోయేసరికి నాకు ఫుల్ టెన్షన్. ఆ టెన్షన్లో ఇంకా నీరసం వచ్చేసి టిఫిన్ చేయాలనే మాటే మర్చిపోయాను. ఇంకా చికెన్ ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై అయిపోయి ఇంకా తర్వాత చికెన్ వేస్తాను అనమాట. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అని చెప్పా కదా, సారీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు. ఫస్ట్ ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకుని కొంచెం బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత చికెన్, ఆ చికెన్లో ఉన్న వాటర్ ఇంకిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటా నేను. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ చెప్పాను కదా, చేసే అంత ఓపిక అయితే నిజంగా నాకు లేదు.
ఇప్పటికే మా మా హస్బెండ్ తిట్టారనమాట, అవి చేస్తావు ఈ చేస్తావు అది ఇది అని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తానంటే తిట్టారు. తీసుకురమ్మంటే అల్లము వెల్లుల్లిపాయలు తీసుకురమ్మంటే ఇక వద్దులని చెప్పి పేస్ట్ తీసుకొచ్చేసాము. తీసుకొచ్చారు. అంటే ఇంట్లో ఎవ్వరు లేకపోయారు అనుకో, బొడ్డోడికి టీవీ పెట్టో లేదా వాడికి ఏదైనా ఇచ్చో నేను ఏదో ఒక పని చేసుకున్నా. అదే ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు ఇల్లంతా చీదరగా ఉంటే కొంచెం భయం వేసిద్ది కదా ఎవరికైనా. ఇంకా మా హస్బెండ్కి కూడా ఓపిక అయిపోయింది అనమాట. ఇంకా గంట తిప్పారు, గంట తిప్పి ఇంకా తీసుకొచ్చేసారు. వాడు బయటకు వెళ్తే ఫుల్గా ఆడిచ్చేస్తాడనమాట, అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. వాడు వెనకాల మనం అస్సలు పరిగెత్తలేము. ఇక వాడి ఇంకా వాడి తట్టు వాడు చేసే పని తట్టుకోలేక ఇంక ఇంట్లోకి వచ్చేసారనమాట. ఇంక నేనేమన్నా కొత్తిమీరను పుది పుదీనా నేనే కోసుకున్నాను వెజిటేబుల్స్కి, వెజిటేబుల్ బిర్యానీకి కొత్తిమీర కొయ్యమంటే మా హస్బెండ్ నేను కొయ్యనంటే నా వల్ల అవ్వదు అని అన్నారు. అదైతే నేను అంతా వదిలేసి వచ్చేసి కూర్చుంటా, నువ్వే చేసుకో అని గట్టిగా గసిరితే ఇంక అప్పుడు వచ్చి కట్ చేశారనమాట. పెళ్ళైన కొత్తలో ఎంత చక్కగా హెల్ప్ చేసేవారు అండి అసలు. ఇప్పుడు చేయమంటే నేను ఏంటంటే పెళ్ళైన కొత్తలో నాకు కుకింగ్ రాదు కాబట్టి అంతగా హెల్ప్ చేసేవారు. మా హస్బెండ్కి కుకింగ్ వచ్చు, బ్యాచిలర్గా ఉన్నారు కాబట్టి కుకింగ్ అంతా నేర్చుకున్నారు, అప్పుడు హెల్ప్ చేసేవారు. ఇప్పుడు నేను మొత్తం నేర్చుకునేసరికి కొంచెం పని చెప్పకపోయేసరికి సాయంత్రం పని ఏదైనా హెల్ప్ చేయమంటే చిన్న చిన్న పనులు కూడా చేయడం మానేశారు. మొహం మీద చెప్పేస్తాను అనమాట, నేను చేయలేను నా వల్ల కాదు అని చెప్పి. ఇంకా నాకు మండిపోయింది, అసలే చిరాకుగా ఉన్నా ఆ చిరాకులో గట్టిగా వేసుకునేసరికి సైలెంట్గా వచ్చి ఇంకా కోస్తున్నారనమాట. మొత్తం వదిలేసి నేను వచ్చి కూర్చుంటాను, నువ్వేం చేసుకుంటే చేసుకో అన్నాను. ఇంకా అందుకని చెప్పి కోస్తున్నారు. ఇంకా మా వాడు మేమిద్దరం ఇంకా వంటగదిలోనే ఉన్నాంగా, మామూలుగానే నేను ఉన్నప్పుడు వచ్చేస్తాడు, ఇంకా వాళ్ళ డాడీ ఉన్నప్పుడు ఇంకా నా సంకన ఎక్కేసాడు, వాళ్ళ డాడీ కట్ చేస్తున్నారు అని చెప్పి. ఇంకా ఫైనల్లీ మొత్తం అయితే నీట్గా కంప్లీట్ అయితే చేసుకుని ఆ రెండు స్టవ్ మీద పెట్టేసేసి కింద గలీజ్ ఉంటుంది అంతా చేసేసి ఇప్పుడు అయితే అంట్లు కడుక్కోవాలి కదా. ఇక నేనేం చేస్తాను, మొత్తం లాస్ట్కి అయిపోయింది అనమాట కుకింగ్, ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ఇంకా వాటర్లో ఉడికించుకోవాలి కదా కొంచెం అట్లాగా అనమాట. ఇంకా మొత్తం క్లీన్ చేసుకున్నాక మిగతా అంట్లు ఉన్నాయి తోమేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ట్వెల్వ్కి కదా టిఫిన్ చేసింది, టైం వచ్చి ఇప్పుడైతే వన్ థర్టీయో ఎంతో అయ్యింది. పాపం వీళ్ళు టూకి అలా తిన్నారనమాట లంచ్. ఈ మా వాడికి కూడా ఏడుస్తుంటే యాపిల్ కట్ చేసి పెట్టానమాట. ఇంకా మా వాడికి ఇంకా కుకింగ్ అవ్వలేదు కదా, వాడికి వెజిటేబుల్ బిర్యానీ ఉంది కదా, వెజ్ బిర్యానీ, సో అది పెట్టేద్దాము కొంచెం చికెన్ ముక్కేసి అని చెప్పి అనుకున్నాను. బట్ లేట్ అయిపోయింది కదా, ఇంకా వాళ్ళు వాడికి యాపిల్ కొంచెం పెట్టేసి కొంచెం ఆకలిని ఆపాను అనమాట. ఇంకా టూకి వాళ్ళు తిన్నారు, నేను ట్వెల్వ్కే కదా ఇంకా అన్నం తినే సారీ టిఫిన్ చేసింది, నేను ఇంకా తినలేదన్నమాట. మిగతా పనులన్నీ చేసుకున్నాను అనమాట, అంట్లు తోముకోవడము, ఇల్లు ఉడ్చుకోవడం అవి చేసుకున్నాను. ఇంకా అంట్లు తోముతూ ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది కదా. ఇంకా అంట్లు తోమే లోపు ఏమైందంటే ఒకటి జరిగిందనమాట. అంట్లు తోమేటప్పుడు వాటర్ వెళ్ళలేదు అస్సలు. నాకు ఇంకా పొజిషన్ ఎలా ఉందంటే అసలుకే నీరసంగా ఉండి పని ఎక్కువైపోయింది. ఇంకా అంట్లు తోమే మధ్యలో వాటర్ ఆగిపోయినాయి అనమాట, ఏదో అడ్డుపడి. మళ్ళీ దానికోసం ఆగి రిపేరింగ్ చేపిచ్చి ఏసరికి కుకింగ్ కూడా అయిపోయింది. వెజిటేబుల్ బిర్యానీ కంప్లీట్ అయిపోయింది, చికెన్ కంప్లీట్ అయిపోయింది, అంట్లు అయితే అలా ఆగిపోయినాయి అనమాట. ఇంకా లాస్ట్లో అవన్నీ మూతలు తీసి చూపిస్తున్నాను మొత్తం అంట్లన్నీ. అదంతా రిపేర్ అయిన తర్వాత, ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత, అంట్లన్నీ అయిన తర్వాత ఇంకా అప్పుడు వెజిటేబుల్ బిర్యానీ చూపిస్తున్నా. కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే ఆ చిరాకులైనా సరే బాగా చేశాను అనమాట. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇక టైం వచ్చి ఇంక ఈవినింగ్ ఫోర్ అయింది. బాబు కొడుకులు పడుకుని లేచారనమాట. నేనైతే అలా ఫోన్ నొక్కుంటూ కూర్చున్నాను కాసేపు. ఇక తర్వాత లేచారు కదా, ఆల్రెడీ చలికాలం కాబట్టి మధ్యాహ్నం పూట కూడా దుప్పట్లు కప్పేసుకుంటున్నారు. ఇక మా వాడు నేను బట్టలు మడత పెడుతున్నాను అనమాట, ఉతికినే మడత పెడుతున్నాను. ఇంకా మా వాడు ఫుల్గా ఇల్లంతా గలీజ్ గలీజ్ చేస్తాడు కదా, అబ్బాయిలకి తెలిసి రావాలి కదా ఏంటి ఇల్లు ఇలా ఉంది ఏంటి అని చెప్పి ఒక్కొక్కసారి అంటారు కదా బయటికి వెళ్ళి వచ్చి.
వేసి అయ్యని వేసి అయ్యని వేసి బొమ్మలు వేసి.
తీ నువ్వు కూడా. ఏ మోక్షి రబ్బరు ఆడు కాదు, ఆడ తీసుకున్నాడు.
అమ్మా, ఏంటిది ఇది? ఆడుకుంటుంది. బొమ్మలు అదే బాటిల్ బాటిల్.
ఇంకా వీళ్ళకి తెలియాలి కదా మనం పడే స్ట్రగుల్స్ అని చెప్పి ఇంకా నేనే తీయమని చెప్పా. అలా కూడా కాదులేండి, ఫుల్ కాళ్ళు నొప్పులు అయితే వచ్చినాయి అనమాట పనులన్నీ చేసుకుని వచ్చేసరికి. ఇంక ఈవినింగ్ మా హస్బెండ్ కొంచెం పడుకున్నారు కదా, మైండ్ రిలీఫ్గా ఉంటుంది కదా, ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంక కొంచెం హెల్ప్ చేయమని చెప్పాను. అది హెల్ప్ చేయమని చెప్పాను, లెగ్స్ పెయిన్ ఉన్నాయని చెప్పి. లేకపోతే నేను అసలు ఏ పని చెప్పను. పని ఆపాను కాబట్టి పెళ్ళైన కొత్తలో చేసేవాళ్ళు ముందు బాగా కష్టపడిపోయి ఇంటికి వస్తారు కదా, పనులు చెప్తే బాగోదని చెప్పి నేనే చెప్పడం ఆపేసాను. అలా అని చెప్పి శాంతం ఆపేస్తే కానీ మొహం మీద చెప్పేస్తారు ఏదైనా పని ఉన్నప్పుడు నేను చెయ్యను అని చెప్పి. అందుకే నీకు తెలిసి రావాలి నేను పడే స్ట్రగుల్ అని చెప్పి అవన్నీ కూడా ఎత్తిచ్చాను అనమాట. క్లిప్స్ మొత్తం పడేసాడు, మంచం కింద పడేసాడు, వాడు ఆడుకునే టాయ్స్ అన్నీ పడేసాడు అనమాట. ఇంకా అవన్నీ ఎత్తుతుంటే మా వాడు ఆడిస్తున్నాడు అనమాట, అన్నీ పడేస్తాను అని చెప్పి. అలాగా కొంచెం బాగుంటుంది కదా పిల్లలు ఉన్నా కూడా సందడి సందడిగా ఉంటుంది. ఏ మా వాడు ఉంటే చెప్పవసరం లేదనమాట. ఇంకా బాగా హెల్ప్ చేశాడు అనమాట. ఒక్క క్లిప్ వాళ్ళ డాడీకి దాంట్లో వేసి ఇక బాగా పెద్ద హెల్ప్ అయితే చేశాడు మా వాడు. ఇక అన్నీ తీసేస్తున్నాడు అని చెప్పి పట్టుకొని ఇవ్వట్లేదు అని చెప్పి కోపం వచ్చేసి వాడు టాయ్ అయితే పడేస్తున్నాడు. నాకు నాకైతే మెయిన్గా బాగా నచ్చి ఆ టాయ్ అయితే తీసుకున్నాను. టాము టామ్ అండ్ జెర్రీ లాగా మా ఆయన నేను ఉంటామని చెప్పి తీసుకున్నాను అనమాట.
కానీ వాడు ఈ మధ్య దాన్ని పట్టుకుని బాగా బాగా ఆడుతున్నాడు. ఆ టాయ్ అంటే కొంచెం ఎక్కువ ఇష్టపడుతున్నాడు. అంతకుముందు అయితే అసలు ఇష్టపడేవాడే కాదనమాట ఆ టాయ్. చూడండి ఎలా దాని చెవు పట్టుకుని దాని చెయ్యి పట్టుకుని ఎలా పడితే అలా చేస్తున్నాడు. ఇంకా అలా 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 ఈవినింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. కొంచెం ఫుల్ పెయిన్స్ అయితే బాగున్నాయండి. షింక్ రిపేర్ వచ్చింది, పని అవ్వలేదు. లెవెన్కి ఒక్క రోజు లేటుగా లేచేసరికి బాడీ పెయిన్స్ అని చెప్పి ఎన్ని తిప్పలైనాయి అంటే అన్ని తిప్పలైనాయి నాకు. అదే టయానికి చుట్టాలు రావడం ఇంకా అలా అనమాట. ఇది వచ్చి స్టాండ్, బట్టల స్టాండ్. ఇదైతే మాకు బాగా ఉపయోగపడింది.
This is India. వస్తువు కావాలంటే డబ్బుతో కొనాలి, రెస్పెక్ట్ కావాలంటే డబ్బు మన ఒంటి మీద కనపడాలి.
మా హస్బెండ్ సెవెన్కి ఈ మూవీ పై నాకు ఐడియా లేదు, పెట్టి ఇంట్రెస్ట్గా బాగా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు అనమాట. నీకు అసలు ఏం అర్థమైంది ఆ మూవీలో అంటే డైలాగ్ చెప్తున్నారు, దాంట్లో ఉన్న డైలాగ్. బట్ ఆ డైలాగ్ అందరికీ కూడా వర్తిస్తుంది అనమాట. మెయిన్గా మాకైతే ఫుల్గా వర్తిస్తుంది. డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా చాలామంది చూశారు మేము పడిన స్ట్రగుల్స్ అవన్నీ కూడా. దానికి మా హస్బెండ్ ఆ డైలాగ్ చెప్పారనమాట. నాకు నాకు నిజంగా నా డైలాగు వర్తిస్తుంది అందరికీ అని చెప్పి అనిపించింది. ఏ అలా అలా మా హస్బెండ్కి ఇంక ఇంట్లో ఉంటే ఫుల్ ఆకలేస్తుంది కదా, ఇంకా సెవెన్కి బిర్యానీ పెట్టమన్నాను. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ మాత్రం. ఎలా వస్తుందో అనుకున్నాను, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్గా చేయలే కదా, బాగానే వచ్చింది. ఇంకా మా హస్బెండ్ వాడికి కనిపించకుండా టాయ్స్ అన్ని కిచెన్ రూమ్లో పెట్టారనమాట, మళ్ళీ నేను ఎత్తిస్తానని చెప్పి. ఇంకా వాడు ఇంకెక్కడ కనిపించేసరికి కనిపించకపోయేసరికి కిచెన్ రూమ్కి వచ్చాడు, మిర్రర్లో చూసుకుంటారనమాట. ఇంకా అలా చూసుకుంటే నా మిర్రర్లో కనిపించింది వెనకాల టాయ్స్ ఉన్నట్టు. ఇంకా గన్ కోసము ఇది గోవాలో తీసుకున్నాము. అంత ఇష్టం ఇష్టపడతానని ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే, బట్ బాగా ఇష్టపడ్డాడు అనమాట. ఆ గన్ కొత్తగా కనిపించింది వాడికి. ఇప్పుడిప్పుడే టాయ్స్ ఆడడం అలా చేస్తున్నాడు, అంతకుముందే ఇసిరి కొట్టేవాడు. ఇంకా ఆ గన్ను తీసేసుకున్నా తీసేసుకుని ఆడిస్తున్నానని చెప్పి నాకు నన్ను భయపెట్టించడానికి వాడు చూడండి ఎలాంటి పనులు చేస్తున్నాడు. టాయ్స్ అన్నీ పడేసాడు. అవి ఎతుకుతున్నాడు అనమాట, నేను దాచేసాను కదా టాయ్స్లో ఏమన్నా పెట్టానా అని చెప్పి. అన్నీ చేసేసరికి నేను అప్పుడు ఇచ్చాను అనమాట, గన్ను నా దగ్గరే ఉంది హ్యాండ్లో అని చెప్పి. బట్ వీడు అల్లరి మాత్రం మేము గోవాలో అయితే చాలా బాగా మిస్ అయ్యాము. మా ఆయన అయితే చెవులు అయితే తినేసాను అనమాట, బుడ్డోడు బుడ్డోడు అని చెప్పి. అలా ఉంటుంది మరి మా ఊరితో. ఇంక గన్ను దొరికింది కదా, ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి వాడికి గన్ను అప్పుడే ఇంకా ఆన్ చేయడం రావట్లేదు, ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి కూడా ఆన్ చేయమని చెప్పి అడుగుతున్నారు. ఇంకా మా హస్బెండ్కి ఆకలేస్తుంది అనమాట నైన్కి. ఇంకా బిగ్ బాస్ చూస్తూను సినిమా చూస్తూను ఇంకా కివీకాయ ఒకటి ఉంటే అది తింటున్నాడు అనమాట. ఇంక ఇంట్లో ఉంటే ఆకలి వేస్తూనే ఉంటుంది, అదే వర్క్కి వెళ్తే ఆకలి ఏమి వేయదు, ఇంట్లో ఉన్న బయటకు వెళ్తే అదే డిఫరెన్స్ అనమాట. అంతే అండి. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.